Gangaiah Prabhakar hybrid seeds వారి ఛాంపియన్ టమోటో 604, ఛాంపియన్ 604. ఇప్పుడు తంబళ్ళపల్లి మండలం, అన్నమయ్య జిల్లా, కొటాల దగ్గర చెంగయ్య నాయుడు అనే రైతు 25 ఎకరాలు వేశారండి. ఆ తోటంతా ఇప్పుడు మీకు ఒకసారి వీడియో చూపిస్తాను. చూడండి, ఛాంపియన్ టమోటో కింద నుంచి కూడా క్రాప్ ఉంటూ కాయలు ఉన్నాయి. అలాగే చెట్టు హైట్ కూడా మంచి హైట్ ఉందండి, 6 అడుగుల పైన ఉంది. 6 అడుగుల వరకు బాగా చూడండి, కాయలు కింద నుంచి కాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. చూడండి, దగ్గర దగ్గరగా బాగా బోర్డు ఉంది, బోర్డు బాగా దగ్గర ఉన్నాయండి, గుత్తులు గుత్తులు. అక్కడ ఎట్లాగానే చూడండి, పైన కూడా కాపు పిందెలు, ఆ పైన మళ్ళీ పైన బాగుందండి. ఓకే.